సత్యసాయి జిల్లా కదిరిలో పబ్లిక్లో ప్రజల దస్త్రాలు సెలవుల్లో ఉన్న సబ్ రిజిస్టర్ హోటల్లో రిజిస్ట్రేషన్ దస్త్రాలపై సంతకాలు చేయడం చర్చనీయాంశం. హోటల్లో సంతకాలు చేస్తున్న సబ్ రిజిస్టర్ వీడియో సోషల్ మీడియాలో వైరల్. ప్రజల గోప్యతకు సంబంధించిన రికార్డులపై హోటల్లో సబ్ రిజిస్టర్ శ్రీనివాసులు సంతకాలు చేసిన వ్యవహారం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి సబ్ రిజిస్టర్ కదిరి పట్టణంలోని హోటల్లో కూర్చొని రిజిస్ట్రేషన్కు సంబంధించిన దస్తావేజులపై సంతకాలు చేశారు. సెలవుల్లో ఉన్న సబ్ రిజిస్టర్ హోటల్లో దళారుల ద్వారా లంచాలకు అలవాటు పడిన సబ్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ దస్త్రాలపై సంతకాలు చేయడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం భూముల మార్కెట్ విలువ పెంచినది తెలిసిందే. భూముల కొత్త మార్కెట్ విలువలు శనివారం నుండి అమల్లోకి రానున్నాయి. శుక్రవారం ఆయన సెలవులో ఉన్నప్పటికీ ఉమ్మడి జిల్లాలోని గరిష్టంగా కదిరిలో నూట ముప్పై తొమ్మిది రిజిస్ట్రేషన్లు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై సబ్ రిజిస్టర్ కార్యాలయ సిబ్బందిని అడగ్గా సబ్ రిజిస్టర్ సెలవులో ఉన్నట్లు వారు తెలిపారు. అయితే సబ్ రిజిస్టర్ సెలవులో ఉన్నప్పటికీ హోటల్లో సంతకాలు చేస్తూ ఉండడం వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడం పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి.